పరం శాంతి. బీకే జ్ఞానం ఈ భూమి మీదకే పరిమితం. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా 4 యుగాలు కలిపి 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా అంటారు. అదే పదే పదే మారకుండా తిరిగి తిరిగి జరుగుతుందంటారు. అంటే వారికి 5000 సంవత్సరాల వరకే జ్ఞానం ఉంది అంతే, పైన లోకాల జ్ఞానం లేదు. భక్తి మార్గంలో శాస్త్రాలలో చెప్పబడే విషయాలు అంటే మరణానంతరం స్వర్గం లేదా నరకానికి వెళ్తారు అంటారు. భూమికి క్రింద 55 కోట్ల నరక లోకాలున్నాయి. భూమికి పైన స్వర్గం ఉంది. భూలోకానికి పైన భువర్లోకం, దీనికి పైన స్వర్గలోకం ఉంది. దీనికి పైన మహర్లోకం, జనలోకం, తపలోకం, సత్యలోకం, బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి, పరంధామం యొక్క జ్ఞానం లేదు. సూక్ష్మ ప్రపంచం యొక్క జ్ఞానం లేదు. పైన లోకాలకు వెళ్ళే జ్ఞానం లేదు. వారంటారు ఇక్కడే అన్నీ జరుగుతాయి, ఇక్కడే పుడతాం, ఇక్కడే చస్తాం అంతే. అంటే వారి జ్ఞానంలో పైన లోకాలు క్రింది లోకాలు అనే ఆలోచనే లేదు. బ్రహ్మాండం యొక్క 14 లోకాల గురించిన జ్ఞానం లేకపోతే పైకి ఎక్కడికి వెళ్తారు? ఈ భూమిపైన ఇక్కడే తిరుగుతూ ఉంటారు. చివరి సమయంలో శరీరం వదిలినప్పుడు మనస్సు, బుద్ధి ఆధారంగా ఆత్మకు సద్గతి లేదా దుర్గతి కలుగుతుంది. దాదా లేఖరాజ్ శరీర త్యాగం చేసినప్పుడు కూడా ఆయన ఆత్మ భూమి మీదే ఉంటుంది. ఎందుకంటే పైకి వెళ్ళే శక్తి ఆత్మలో లేదు, పవర్ లేదు. ఒకవేళ పవర్ ఉంటే ఆత్మజ్ఞానం ద్వారా బ్రహ్మ జ్ఞానం వచ్చేది. అంటే పూర్తి బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంతం గురించిన జ్ఞానం. భక్తులైన సాధారణ ఆత్మలకి కూడా స్వర్గం అంటే ఏమిటో తెలిసి ఉంటుంది. మూడవ లోకం స్వర్గానికి వెళ్ళిపోతారు. బ్రహ్మ ఋషి బ్రహ్మజ్ఞాని అయితే బ్రహ్మలోకం పరంధామం వెళ్ళిపోతారు. విష్ణువు, రాముడు, కృష్ణుడు భక్తి చేసిన వారు విష్ణువు యొక్క విమానం వస్తుంది, విష్ణులోకానికి చేరతారు. ఇలాంటి అనేక లోకాల జ్ఞానం అవసరం. కానీ బీకే వాళ్ళు మాత్రం వేదాలు శాస్త్రాలు అన్నీ అబద్ధమే అని అంటారు. ఏమీ లేదు, పైలోకాలు ఏవీ లేవు, అన్నీ భూమి మీదే జరుగుతుందని చెప్తారు. అందుకే మరణానంతరం మరి ఆత్మ భూమి మీదే తిరుగుతూ ఉంటుంది. వారి వాణిల్లో చెప్తారు. బేహద్ బాపు బేహద్ పిల్లలతో బేహద్ జ్ఞానం చెప్తారు. వాణిలన్నీ కూడా బేహద్ బాపు ద్వారానే వస్తున్నాయి. దాదా లేఖరాజ్ శరీరంలో శివబాబా ప్రవేశించాడన్నది కూడా పూర్తిగా అబద్ధం. శివబాబా నిజంగా ప్రవేశించి జ్ఞానం ఇస్తే ఆయన బ్రహ్మజ్ఞానం ఇచ్చేవారు. శివుడు ఎప్పుడు క్రిందికి రారు, ఎప్పుడు పరంధామంలోనే ఉంటారు. శివుడు బ్రహ్మాండాన్ని సృష్టించడం, లయం చేయడం చేయిస్తూ ఉంటారు. దాదా లేఖరాజ్ బుద్ధిలో పైన లోకాలు క్రింద లోకాల జ్ఞానం అస్సలు లేదు. అనంతకోటి బ్రహ్మాండాల జ్ఞానం లేదు. మహాబ్రహ్మాండం గెలాక్సీ యొక్క జ్ఞానం కూడా లేదు. పరం శాంతి.